Hi, welcome to good life. చూడండి, ఈరోజు ఒక స్పెషల్తో మీ ముందుకు వచ్చాను. ఇక్కడ ఫిష్ పీసెస్ ఉన్నాయండి. ఈరోజు దీని స్పెషాలిటీ ఏంటో చెప్తాను. ఇది ఎర్లీ మార్నింగ్ పట్టారండి. అక్కడే మాకు చేసి ఇచ్చేస్తారు. చేసి ఇచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఒక టూ టైమ్స్ మేము మామూలు నార్మల్ వాష్ చేసామండి. నెక్స్ట్ థర్డ్ టైం ఏం చేసామంటే కొద్దిగా రా సాల్ట్, కొద్దిగా పసుపు అండ్ ఒక స్పూను లెమన్ వాటర్ పోసి దీన్ని వాష్ చేసామండి. ఇది ఒక టిప్పు, ఎందుకంటే ఫిషెస్కి ఒక ఫిష్ స్మెల్ ఒకటి ఉంటుంది, దాన్ని మనం నీచవాసన అంటాము. ఆ స్మెల్ రిమూవ్ అయిపోతుందండి, అదొక టిప్పు. నెక్స్ట్ ఈ ఫిష్తో పాటు ఈరోజు మాకు వచ్చింది చెన కూడా వచ్చిందండి. కొన్ని ప్లేసెస్లో జన అంటారు, కొన్ని ప్లేసెస్లో చెన అంటారు. ఇది ఈ ఫిష్తో పాటు వచ్చిందండి. ఇది ఒక విధంగా చెప్పాలంటే ఇది ఎగ్ మెటీరియల్ అండి, ఫిష్ యొక్క ఎగ్ మెటీరియల్. సో ఈరోజు చేసే కర్రీ ఈరోజు చేసే కర్రీ యొక్క స్పెషాలిటీ ఏంటంటేనండి, చేపల కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చెన అన్నది ఎక్కడ ఎప్పుడు ఎలా యాడ్ చేయాలి కర్రీలో అన్నది నేను డీటెయిల్గా చెప్తాను. అంతకంటే ముందుగా ఈ యొక్క ఈ ఈ ఫిష్ ఈ చెన కలిపిన కర్రీ టే టేస్టీగా ఉంటుంది and healthy also. And final thing ఏంటంటే ఇది చాలా మెడికేటెడ్ అండి. మీరు అనుకోవచ్చు, నెక్స్ట్ చెప్తాను నేను ఎందుకు మెడికేటెడ్ అన్నది. నేను నెక్స్ట్ కర్రీ చేసేటప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ కర్రీకి కావలసిన ఇది ఒక్క ఫిష్ అండి. ఇది మరీ పెద్దది కాదు, మరీ చిన్నది కాదు, నార్మల్ సైజ్ ఉన్న ఫిష్ అండి. మరి ఈ ఈ ఫిష్ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇప్పుడు ఈ ఫిష్ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి చూడండి. వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక ఒక నార్మల్ సైజు ఉన్న త్రీ ఆనియన్ తీసుకున్నానండి. అవి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. కానీ కొంతమంది అయితే ఈ ఆనియన్ని పేస్ట్గా కూడా చేసుకుంటారు. కానీ మనం చేయబోయే ఈ ఫిష్ కర్రీకి మాత్రం చిన్ని చిన్ని ఆనియన్స్ పీసెస్ కింద కట్ చేసుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ దీనికి చిన్న చిన్న లిటిల్ బిట్ చిన్నదండి, నార్మల్ సైజ్ కూడా కాదు, స్మాల్ సైజ్ ఉన్న టమాటా తీసుకున్నానండి. అది కూడా చిన్ని చిన్ని పీసెస్ కింద చేసుకున్నాను. నెక్స్ట్ ఇదిగోండి ఒక ఫైవ్ ఓ ఫోర్ ఇది చూడండి, చక్కగా గ్రీన్ చిల్లీ తీసుకున్నాను. ఇది చూడండి, నైఫ్ పెట్టి మధ్యలో కట్ చేశానండి. మధ్యలో కట్ చేశాను కానీ ఫుల్ టూ చేయలేదు, ఇట్లానే మనం ఎక్కడ వేయాలో చెప్తాను. నెక్స్ట్ అండి ఒక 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 చిన్న రెండు చిన్న నిమ్మకాయలు ఉంటాయి కదండి, ఆ సైజు చింతపండు జ్యూస్ తీసుకున్నానండి. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఎప్పుడైనా సరే ఫిష్ కర్రీకి మీరు రా సాల్ట్ వాడితేనే బాగుంటుంది. చాలా దీన్ని రాళ్ల ఉప్పు అంటారండి. ఈ ఈ సాల్ట్ అయితేనే చాలా బాగుంటుంది. మేము నార్మల్గా కూడా ఆల్ కర్రీస్లో ఈ సాల్టే వాడతామండి. నెక్స్ట్ ఒక త్రీ స్పూన్స్ కారం తీసుకున్నానండి. కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. మేము కొద్దిగా తక్కువ తింటాము, మేము పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటామండి, మా స్టైల్ అది కనుక ఇది కారం. నెక్స్ట్ మీకు మసాలా కూడా చూపిస్తానండి. చూడండి, ఈరోజు మనకి మనకి మన ఫిష్ కర్రీకి కావాల్సిన మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ పెట్టానండి. ఈ ఇంగ్రీడియంట్స్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ జీలకర్ర అండి, ఫస్ట్ జీలకర్ర. నెక్స్ట్ ఒక చిన్న స్పూన్ ఆవాలండి. నెక్స్ట్ ఒక ఫైవ్ సిక్స్ మెంతులండి, మెంతులు జస్ట్ ఫైవ్ సిక్స్, అంతకంటే ఎక్కువ వేస్తే మళ్ళీ కర్రీ లైట్గా చేదనిపిస్తుంది. జస్ట్ నేను చెప్పినంతే వేసుకోండి. నెక్స్ట్ అసలు ఇదండి ఈ గసగసాలు, ఈ సీడ్స్ వేయడం కూరకి చాలా స్మెల్ ప్లస్ టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుందండి. నెక్స్ట్ మనకు కావాల్సింది జస్ట్ లిటిల్ బిట్ వేసాను, ఒక ఇలాచి అండ్ దాల్చిన చెక్క, నెక్స్ట్ లవంగ మొగ్గలండి. ఒకవేళ మేము స్పైసెస్ ఎక్కువ తింటామంటే దీనికి కొన్ని యాడ్ చేసుకోవచ్చు, అది మీ విష్. నెక్స్ట్ ఇంకా అన్నిటికంటే కూడా మనం ఎక్కువ ఇది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఎందుకంటే ఈ వెల్లుల్లి రెబ్బల వల్లే ఆ కర్రీలో ఉన్న ఒక బ్యాడ్ థింగ్ ఏదైనా ఉంటే ఈ ఈ వెల్లుల్లి రెబ్బలు చాలా మనకి యూజ్ అవుతాయండి. వెల్లుల్లి వాడటం కూడా చాలా మంచిది, గుడ్ ఫర్ హార్ట్ అండి. కాబట్టి వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేసుకున్నాను. దాంతోపాటు నెక్స్ట్ మనం పసుపు కూడానండి, ఇంత ఒక స్పూన్ పసుపు కూడా మనం యాడ్ చేయాలి. కాకపోతే ఎక్కడ యాడ్ చేయాలన్నది పసుపు చెప్తాను. ఇవి మాత్రం మనం ఏం చేయాలంటేనండి, ఇవన్నీ కలిసి మనం మిక్సీ పడదామండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసామండి. కడాయిలో మనం ఆయిల్ ఒక త్రీ స్పూన్స్ వేసుకున్నానండి, అంటే మరి కొద్దిగా పెద్ద స్పూన్సేనండి. సో మీరు చిన్న స్పూన్స్ అయితే ఫోర్ ఫైవ్ వరకు వేసుకోవచ్చు. ఈ కర్రీకి మాత్రం కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుంది. చూడండి, ఇప్పుడు ఆయిల్ ఈవెన్గా బాయిల్ అయిపోయింది. సో ఈ టైంలో మనం ఆనియన్స్ వేసే ముందు ఫస్ట్ మనం ఈ ఆయిల్లో ఇదిగోండి చూడండి, ఒక చిన్న ఒక చిన్న హాఫ్ స్పూన్ ఏమో జీలకర్ర అండ్ రెండు వెల్లుల్లి రెబ్బలు కొట్టుకొని వేసుకోవాలండి. అప్పుడు కూరకి చాలా టేస్ట్ వస్తుందండి. ఇలా వేగుతున్నప్పుడే మనం వన్ బై వన్ ఒకటి యాడ్ చేసేసుకోవాలండి. ఫస్ట్ చూడండి, మనం ఆనియన్ పీసెస్ యాడ్ చేసేసుకుంటున్నాము. చేసుకున్న తర్వాత ఒకసారి మనం దీన్ని ఇలా కలిపి పెట్టేసుకోవాలండి.
ఈ ఇప్పుడు మనం ఫస్టే వెల్లుల్లి రెబ్బలు జీలకర్ర వేసాం కాబట్టి ఆయిల్లో ఆ ఆయిల్ అంతటికి ఆ స్మెల్ పట్టుకొని ఇంకా నెక్స్ట్ వేయబోయే ప్రతి ఇంగ్రీడియంట్కి onion, tomato, green chilli, next fish pieces అటన్నిటికీ ఆ స్మెల్ అనేది యాడ్ అయ్యి చాలా బాగుంటుందండి. అదొక టిప్పు. చాలామంది డైరెక్ట్గా ఆనియన్ వేసేస్తారు, ఆ కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చూడండి, నేను ఈ టైంలో మనం కొద్దిగా పసుపు వేయాలండి. ఈ టైంలోనే మనం కొద్దిగా పసుపు వేసుకోవాలి. అప్పుడు ఆ పసుపు స్మెల్ కూడా మనకు యాడ్ అవుద్దండి. ఈ పసుపు చూడండి ఎంత ఎల్లోయిష్గా ఉందో. ఇది మాది మేము ఇంట్లో నార్ చేసుకున్న పసుపు అండి. ఈసారి నేను ఇంట్లో చాలా ఈజీగా జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో ఇంచుమించు ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పసుపు చేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా, చాలా తక్కువ కాస్ట్ అవుతుంది. యాక్చువల్గా మాకు టూ ఫిఫ్టీ గ్రామ్సే పసుపే ఇలాగా కొట్టింది, మాకు చాలా కాస్ట్ అండి. ఇంచుమించు మాకు వన్ ఫిఫ్టీ వరకు పడుతుంది. చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ ఈ టైంలో మనం ఇదిగోండి ఈ టమాటా పీసెస్ కూడా యాడ్ చేసేద్దామండి. ఎందుకంటే ఈ ఈ కర్రీలో టమాటా పీసెస్ అసలు కనిపించకూడదండి, వేసామా వేసామా అని ఎలా ఉండాలి. అందుకని స్టార్టింగ్లోనే వేసేయాలండి. అలా వేయడం వల్ల టమాటా పీసెస్ చాలా చిన్నవైపోయి ఇంకా మనకు కనిపించవండి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ టైంలో మనం తీసి పెట్టుకున్న తీసి పెట్టు సాల్ట్ తీసుకున్నాం కదండి, కర్రీకి ఎంత కావాలని టూ టూ స్పూన్స్ పెట్టుకున్నాను. ఈ టైంలో మనం ఈ మొత్తం యాడ్ చేయకూడదండి. జస్ట్ ఈ ఆనియన్కి ఎంత కావాలో వన్ స్పూనే యాడ్ చేసుకోవాలండి. మిగతా వన్ స్పూన్ ఎక్కడ వేయాలో, ఎందుకు వేయాలో, వేయడం వల్ల యూజ్ ఏంటన్నది చెప్తానండి. ఇప్పుడు ఇది సిమ్లో పెట్టేసి చక్కగా ఫ్రై ఫ్రై చేసేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసి మూత పెట్టేద్దామండి. చూడండి, మూత తీసి చూద్దాము. చూడండి, చక్కగా ఈవెన్గా బ్రౌన్ బ్రౌన్ కలర్లో కుక్ అయిపోయినాయి. ఇప్పుడు ఒకసారి మనం గరిటతో కలిపి పెడదాం. బాగా కుక్ అయిందండి. ఇంకా ఇంతకంటే కుక్ అయితే కొంచెం మాడు వాసన వస్తుంది. ఇది చాలండి. చక్కగా చూడండి, ఆయిల్ అయితే పైకి చక్కగా కనిపిస్తుంది మన మనం వేసిన ఆయిల్. అట్లనే టమాటా పీసెస్ కూడా చాలా చిన్నవి అయిపోయినాయండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఏం చేయాలో పర్ఫెక్ట్గా చెప్తాను. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న ఈ కడిగి పెట్టుకున్న ఈ ఫిష్ పీసెస్ ఇట్లాగా అరేంజ్ చేయాలండి. ఇట్లాగా అరేంజ్ చేయాలి. చక్కగా సిమ్లోనే పెట్టుకోవాలండి టైంలో స్టవ్. ఇట్లాగా అరేంజ్ చేసుకోవాలి.
ఇట్లాగా అరేంజ్ చేసుకొని జస్ట్ కొద్దిగా అరేంజ్ చేసుకొని ఇప్పుడు ఏమేమి యాడ్ చేయాలి, ఎందుకు యాడ్ చేయాలి. చాలామంది ఈ ఈ ఫిష్ పీసెస్కి ఏం చేస్తారంటే ఉప్పు కారం పెట్టేసి ఒక ఒక టెన్ మినిట్స్ పెట్టి అప్పుడు కూరలో యాడ్ చేస్తారండి. కానీ దీనికైతే అలా కాదండి. ఈ టైంలో మనం ఒక ఇందాక ఆనియన్స్కి ఒక స్పూన్ సాల్ట్ వేసాం కదండి, రిమైనింగ్ సాల్ట్ ఈ టైంలో వీటి మీద ఇలా చల్లాలండి. ఇలా చల్లడం వల్ల ముక్కకి సాల్ట్ చాలా బాగా పడుతుందండి. ఎంత పట్టాలో అంత పడుతుంది. ముక్కకి సాల్ట్ పడితేనే టేస్ట్ అండి. మనం ముందే యాడ్ చేసేసామనుకోండి, అదంతా వాటర్లోనూ పులుసులోనూ దిగిపోయి ముక్క చప్ప చప్పగా ఉంటుందండి. సో అది కాదు. నెక్స్ట్ ఇట్లా సాల్ట్ వేసిన తర్వాత దీని మీదే మనం ఏం చేయాలంటే మనం మనం అనుకున్న టూ త్రీ స్పూన్స్ కారం మళ్ళీ దీని మీద చక్కగా ఇట్లాగా చేయాలండి. ఈ పౌడర్ని, కారం పౌడర్ని చక్కగా ఇలా ప్రతి ముక్కకి టచ్ అయ్యేలాగా వేస్తే ప్రతి ముక్కకి చాలా బా బా పడుతుందండి. మీరు కూర అయిన తర్వాత మీరు ఆహా చాలా బాగుంది అంటారండి, ముక్క చాలా బాగుంది అని అంటారు. తర్వాత ఏం చేయాలంటే, అంటే ఇది ఆప్షనల్ అండి, ధనియాల పొడి అన్నది ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంతమంది కారంలోనే ధనియాలు యాడ్ చేస్తారండి, వాళ్ళు వేసుకోక్కర్లేదు. కానీ మా కారం కొద్దిగా ఘాటుగా ఉంటుంది కాబట్టి లైట్గా మేము ధనియాల పొడి యాడ్ చేస్తున్నామండి. ఈ టైంలోనే మనం దీనిపైన మనం అనుకున్న ఆనియన్ కూడా పెట్టేసుకోవాలండి. చక్కగా ఇట్లాగా సిమ్లోనే ఉంచాలండి. నెక్స్ట్ దీనిపైన మనం ఒక టూ త్రీ కర్రీ లీవ్స్, కరివేపాకు లీవ్స్ ఇట్లా పెట్టుకొని ఏం చేయాలంటేనండి, వాటర్ని జస్ట్ ఒక్క ఒక్క జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ వాటర్ ఇట్లా పోయాలండి. ఒకవేళ క్రింద ఏమైనా ఆనియన్ మాడుతుందేమో అని ఇట్లా పోయాలండి. కారం మీద మాత్రం పోయకూడదు, ఈ ఎడ్జెస్లో పోయాలండి. పోసి మనం ఏం చేయాలంటే ఈ ఈ టైం దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లాగే కుక్ అవ్వాలండి. అందుకని మనం మూత పెట్టి సిమ్లో పెట్టాలండి, ఎట్టి పరిస్థితుల్లో హైలో పెట్టొద్దు. మనం మూత పెడదామండి. తీసి చూద్దాం. చూడండి చూడండి ఎంత బాగా వచ్చిందో ఒకసారి చూపిస్తాను. చూడండి, మనం కొద్దిగా ఇవి కొద్దిగా వాటర్ పోసాం కదా, ఆ కొద్దిగా ఒక two three spoons water plus ఈ ఫిష్లో ఉన్న వాటరు బయటకు వచ్చేసి చూడండి ఎట్లాగా కుక్ అవుతుందో. ఈ ఉప్పు కారంతో ఇప్పుడు ఏం కలిగిపెట్టక్కర్లేదు. జస్ట్ ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ ఈ మునిగేలా పోయాలండి. పోసిన తర్వాత దీన్ని మనం గరిటతో కాకుండా జస్ట్ ఇట్లాగా అనాలండి, ఇట్లా అనాలి. ఇలా కదిపితే మంచిది, ఎందుకంటే గరిటె పెడితే ఒకసారి స్మూత్గా ఉంటాయి కాబట్టి ఫిష్ కట్ అయిపోతుందండి. మనం మూత పెడదాం. జస్ట్ టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత చూడండి, మూత తీసి చూద్దాము. వాటర్ పోసాం కాబట్టి చూడండి చక్కగా అన్నీ బాగా కుక్ అయిపోయింది. బాగా కుక్ అయిపోయింది. ఈ టైంలో మనం ఏం చేద్దామంటే, జన ఉంది కదండి, ఇక్కడ కొద్దిగా ప్లేస్ ఇట్లా పెట్టుకుందాము, ముక్కలు పక్కకు కొద్దిగా లాగి. ఈ టైంలో మనం ఈ టైంలో ఈ టైంలో మనం స్లోగా ఈ జనని ఇట్లాగా పెట్టేద్దామండి. ఇట్లా పెట్టేద్దాం. పెట్టి ఒకసారి ఈవెన్గా మనం ముక్కలన్నీ సెట్ అవ్వడానికి జస్ట్ ఇలా అందామండి. ఇట్లాగా అవి దానికి అవే సెట్ అయిపోతాయండి. ఎప్పుడైనా ఫిష్ కర్రీలో ఇట్లాగా జస్ట్ ఇట్లా రౌండ్ చేసి తిప్పుతూ ఉండాలి, అంతే తప్పించి మనం స్పూన్తో కానీ గరిటతో కానీ ఏం చేయకూడదు. చూడండి ఇప్పుడు ఎంత బాగుందో. మనం ఇట్లాగా ఈ టైంలో మనం ఏం చేద్దామంటే చక్కగా మనం తీసుకున్న చింతపండు జ్యూసు పోసేద్దామండి. పోసేద్దామండి పోసేద్దాం. చూడండి ఎంత చక్కగా ఉందో. అలాగ ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టి కుక్ చేద్దామండి. ఆపే చూడండి మూత తీసి చూద్దాము. చూడండి ఎంత బాగా కుక్ అవుతుందో. మనం పెట్ వేసిన చెన కూడా చాలా బాగా కుక్ అయిపోయిందండి. చక్కగా పులుపులో ముక్కలు ప్లస్ చెన చక్కగా కుక్ అయ్యి తినేటప్పుడు చాలా బాగా పడుతుంది. ఈ ప్రాసెస్లో కనుక చేసుకుంటే మీకు ముక్కకి పులుపు, ఉప్పు, కారం చాలా బాగా పడుతుంది. ఈ ఇప్పుడు దీనికి దీనికి ఉన్న స్పెషాలిటీ ఏంటో చెప్తాను. అంతకంటే ముందుగా ఫైనల్గా మనం దీంట్లో మనం ఇందాక నేను స్టార్టింగ్లో స్పైసెస్ అన్నీ చూపించాను కదండి, అది కొద్దిగా వాటర్ పోసుకొని మనం గ్రైండ్ చేసేసుకున్నామండి. అది ఈ టైంలో మనం యాడ్ చేయాలండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఈ టైంలో యాడ్ చేసేసుకొని ఒక్కసారి నేను ఫస్ట్ నుంచి అదే చెప్తున్నాను, కర్రీని మాత్రం తిప్పకూడదండి. ఇట్లాగా అనుకుంటే ఈవెన్గా అవుతుందండి. ఇప్పుడు మాత్రం ఒక్క ఫైవ్ మినిట్స్ కుక్ చేయాలి. ఇదే టైంలో మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అండ్ కర్రీ లీవ్స్ వేసేయాలండి. ఇంకా అయిపోయింది. కాకపోతే ఇంకొక పని చేయాలి. ఏంటి అంటేనండి, ఇప్పుడు మనం చెన వేసుకున్నాం కదండి, అది దాన్ని ఇట్లా చాలా పెద్ద పెద్దగా ఉంది కనుక కుక్ అయిపోయింది కనుక మన మన ఈ గరిటతోనే ఇట్లా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుంటే మొత్తం టూ లైన్స్ అండి. చక్కగా కట్ చేసుకుంటే బాగా కుక్ అవుతుంది. ఎగ్స్ మాత్రం స్ప్రెడ్ అవ్వండి, అట్లానే ఉంటుందండి కర్రీ, చాలా బాగుంటుంది. ఇంకొక త్రీ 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 మినిట్స్ మాత్రం కుక్ చేయాలండి. మూత పెట్టి కుక్ చేద్దాము. ఉండండి ఒకసారి మూత పెడతాను. దీని యొక్క స్పెషాలిటీ ఏంటో ఇప్పుడు చెప్తాను చూడండి ఒకసారి. చక్కగా కుక్ అవుతుంది. ఈ ఈ మంత్ జూన్ ఎయిత్ నుంచి మనకి జూన్ ఎయిత్ నైన్త్ ఆ టైంలో మనకి రోహిణి కార్తె వెళ్ళిపోయి మృగశిర కార్తె వస్తుందండి. ఆ మృగశిర అన్నది ఎంటర్ అవగానే మనం ఫిషెస్ బాగా తింటే, అండ్ not only fish, చెనతో ఉన్న ఫిష్ కర్రీ కనుక మనం తింటే మనకి ఆస్తమా ఉన్న ఆస్తమా అని ఒకటి ఉంటుందండి. వాళ్ళకి అదేంటి లంగ్స్ అవి కాస్త ప్రాబ్లమాటిక్గా ఉంటాయి. ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ కర్రీ మాత్రం ఈ మృగశిర కార్తెలో మాత్రం ఒక త్రీ ఫోర్ టైమ్స్ మాత్రం చెనతో ఉన్న ఫిష్ కర్రీ తింటే మాత్రం దాని నుంచి అంటే ఒక్కసారి తగ్గిపోతుందని చెప్పలేం, కానీ slow and steady wins the race అని వాళ్ళకి చాలా రిలీఫ్గా ఉంటుంది. ఈ మృగశిర కార్తిలో మాత్రం ఈ ఆస్తమా కానీ లేకపోతే ఈ లంగ్ లంగ్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళు కానీ ఫిష్ కర్రీ అంటే చిన్న చిన్న ఫిషెస్ కానీ ఆ కర్రీ లేకపోతే చిన్న ఫిషెస్ దొరుకుతాయండి, ఆ కర్రీస్ కనుక తింటే వాళ్ళకి చాలా హెల్త్ వైజ్ చాలా మంచిది, ఒక మెడిసిన్లా పనిచేస్తుందండి. చెన చాలా మంచిదండి. చెన అనేది ఏంటంటే నెక్స్ట్ అవి ఫిషెస్ అవుతాయి, అది కనుక చాలా మంచిది. మృగశిర కాంతిలో మాత్రం ఫిష్ కర్రీతో కర్రీలో మాత్రం చెన ఉండేలా చూసుకోండి. మీరు బజార్కి వెళ్ళినప్పుడు, మార్కెట్కి వెళ్ళినప్పుడు, ఎక్కడైనా చేపలు పడుతుంటే ఆ చెరువుల దగ్గర కానీ ఆ కాలువల దగ్గర కానీ చెనున్నాయి మీరు ప్రిఫర్ చేయండి. ఇది చాలా మెడికేటెడ్. ఈరోజు మా కర్రీ యొక్క స్పెషల్ ఏంటంటే హెల్దీ, టేస్టీ అండ్ మెడికేటెడ్ అండి. కంప్లీట్ అయిపోయింది. మూత మూత పెట్టి ఒక త్రీ మినిట్స్ తర్వాత చూద్దామండి. చూడండి, మూత తీసి చూద్దాము కట్టే ముందు. చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో. మనం ఆల్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసేసాము. చూడండి, మేము ఈ స్టేజ్లో దించేస్తాము, ఎందుకంటే మాకు కొద్దిగా చేపల పులుసేనండి మాది. కానీ మీకు ఇంకా కావాలంటే ఇంకొద్దిగా కొద్దిగా ఎగర ఎగరనిచ్చొచ్చు, అలా కూడా చాలా బాగుంటుంది. చూడండి చెన చూడండి ఎగ్స్ లాగా ఎంత బాగుందో. ఎక్కడ చూ దగ్గర చూడండి, ఎక్కడ ఆ చెన అన్నది స్ప్రెడ్ అవ్వలేదు. కొంతమంది అసలు జన జన అనేది కర్రీస్లో వేయకుండా స్పెషల్గా ఫ్రై చేసుకుంటారండి. మేము మాత్రం కర్రీలోనే వేసుకుంటాం. చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఈరోజు నా ఫిష్ కర్రీ మాత్రం not only taste, నేను మరి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, not only taste, this is very healthy and medicated. మీరు ఎవరికైనా ప్రిఫర్ చేయండి ఈ కర్రీ, మీరు చేసి చూడండి. ఎవరికైనా ఈ ఆస్మా ప్రాబ్లం ఉంటే ఈ మృగశిర కాంతిలో మీకు ఒకవేళ కా ఈ మృగశిర, రోహిణి, కార్తీ అని తెలియకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, జూ జూన్ ఫస్ట్ వీక్లో మాత్రం ఎయిత్, నైన్త్, సెవెంత్ ఈ టైం తర్వాత మనకి మృగశిర కార్తె ఎంటర్ అవుతుందండి. జూన్ ఫస్ట్ వీక్ ఒక వీక్ అయిన తర్వాత అవుతుంది, ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది. సో ఈ టైంలో మీరు త్రీ ఫోర్ టైమ్స్, ఈవెన్ మీరు మనం కూడా నార్మల్ పీపుల్ కూడా మనం ఈ టైంలో త్రీ ఫోర్ టైమ్స్ మాత్రం ఈ జనతో కున్న ఫిష్ కర్రీ తింటే మనకి చాలా హెల్త్ వైజ్ చాలా మెడిసిన్లా పనిచేస్తుందండి. బ్రీతింగ్ ప్రాబ్లం ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది, ఒమేగా ఇవి ఇవి ఎక్కువగా ఉంటాయి, స్కిన్కి బాగుంటుంది. సో ఇది మాత్రం దిస్ ఈ టుడే ఈ రోజు మాత్రం నా fish curry very very medicated. నేను అదే తమ్మునేలు పెడతాను, అదే చెప్పాను. మీరందరూ ట్రై చేయండి. మీరందరూ హెల్తీగా ఉండాలన్నది మాత్రం మా ఫ్యామిలీ విష్ అండి. Thank you so much.